స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరం న్యూ జనరేషన్ యాక్టివిటీస్ కింద indoor activities and outdoor games conduct చేస్తూ ఉన్నాము. ఇండోర్ యాక్టివిటీస్కి సంబంధించి 15వ తారీఖున, అంటే రేపు, మల్లికార్జున విద్యాలయాలో పొద్దున 8 గంటల నుంచి మొదలవుతాయి. అవుట్డోర్ యాక్టివిటీస్కి సంబంధించి వచ్చే ఆదివారం, అంటే 22వ తారీఖున ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లో యాక్టివిటీస్ స్టార్ట్ అవుతాయి. ఇండోర్ యాక్టివిటీస్కి సంబంధించి drawing competition, elocution, quiz, Rubik's cube and chess ఉంటాయి. ఇవి ఓపెన్ ప్రతి స్కూల్కి ఇన్విటేషన్ పంపించడం జరిగింది. ఇంకా ఏమైనా స్కూల్స్ మిస్ అయి ఉంటే కనుక దయచేసి స్కూల్ యాజమాన్యం వాళ్ళు గమనించి వారి పిల్లల్ని ఇందులో పార్టిసిపేట్ చేయడానికి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే 22వ తారీఖున జరిగే అవుట్డోర్ గేమ్స్ గురించి బాయ్స్కి సంబంధించి ఫుట్బాల్, బాస్కెట్బాల్, త్రోబాల్, కబడ్డీ, కొత్తగా ఇంట్రడ్యూస్ అయిన డాడ్జ్ బాల్, ఈ గేమ్స్ ఉంటాయి. తర్వాత అథ్లెటిక్స్ సంబంధించి 100 meters race, 800 meters race, 4x100 relay race, long jump, shot put, javelin throw ఉంటాయి. అలాగే గర్ల్స్కి వచ్చి త్రోబాల్, కబడ్డీ, ఖోఖో, టెన్నికాయిట్ గేమ్స్ ఉంటాయి. అథ్లెట్స్ వచ్చేసి girls athletes 100 meters race, 400 meters race, 4x100 relay race, long jump, shot put ఉంటాయి. దయచేసి స్కూల్ యాజమాన్యాలందరూ దీన్ని గమనించి మీ పిల్లలందరినీ పంపించి పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. Thank you very much.
Sir, indoor
Games అనేవి అన్ని హై స్కూల్ సంబంధించిన పిల్లలకి. ఇండోర్ యాక్టివిటీస్లో వచ్చేసి సిక్స్త్ క్లాస్ నుంచి అలౌ చేస్తాం.
ప్రైమరీ వాళ్ళకైతే లేదు.
సహకరించిన ఈ ప్రోగ్రామ్కి సహకరిస్తున్న పీటీ అసోసియేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అట్లాగే ఈ యూత్ యాక్టివిటీస్, న్యూ జనరేషన్ యాక్టివిటీస్కి ప్రతి సంవత్సరం ప్రతి పీఈటీ సహకారం అందిస్తూ ఉన్నారు. తమ వంతు పార్టిసిపేషన్ చేసి పిల్లల్ని పార్టిసిపేట్ చేపిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి పీఈటీకి, పీఈటీ అసోసియేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. దాంతోపాటు ఈ పెద్ద ప్రాజెక్ట్కి ప్రతి ఒక్క అసోసియేషన్ నుంచి మాకు సపోర్ట్స్ దక్కినాయి. ఆ associations Adoni Rice Millers Association, Adoni Cotton Merchants Association, Adoni Groundnut Cotton and Kapas Commission Agent Association, Adoni Agri Input Dealers Association, Adoni Cloth Merchant Association, Adoni Food Grain Merchant Association, Adoni Oil Millers Association, Shri Kanyaka Parameshwari Trust. వీళ్ళందరూ వారికి తోచిన సహాయాన్ని డబ్బు రూపకంగా లేదా మెటీరియల్ రూపకంగా ఇచ్చినారు. వీరందరికీ రోటరీ క్లబ్ ఆదోని తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
గారు సందీప్ రెడ్డి గారు చెప్పిన విధంగా రేపు 15వ తారీఖు మల్లికార్జున విద్యాలయంలో ఇండోర్ గేమ్స్ అనేవి కండక్ట్ చేయబడతాయి. వచ్చిన పిల్లలందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళకి, మధ్యాహ్నం టైంలో ఉన్న వాళ్ళందరికీ భోజన సదుపాయం కూడా మేము పెడుతున్నాము. కాబట్టి పిల్లలకి ఇక్కడ కావాల్సిన ఫస్ట్ ఎయిడ్, ఏదన్నా మెడికల్ ఎమర్జెన్సీస్ ఏమైనా ఉన్నా కానీ మా డాక్టర్ సైఫుల్లా గారి టీము, జనరల్ సెక్రటరీ గారు, రోటరీ క్లబ్ వాళ్ళు కూడా దాన్ని కూడా అరేంజ్ చేసి ఉన్నారు. కాబట్టి పిల్లలను మేము బాధ్యతగా చూసుకుంటూ స్పోర్ట్స్ అండ్ యాక్టివిటీస్ వాళ్ళలో ఉన్న నైపుణ్యతని వెలికి తీసేందుకు ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాము. కాబట్టి స్కూల్ యాజమాన్యాలు దీన్ని గమనించి పిల్లల్ని ప్రోత్సహించి మేము ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఇండోర్ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసే విధంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా యాక్టివిటీస్కి సపోర్ట్ చేస్తున్నటువంటి management, Arts and Science College management, అదేవిధంగా మల్లికార్జున విద్యాలయ మేనేజ్మెంట్ కూడా మా సైడ్ నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీడియా తరఫున మా రిక్వెస్ట్ ఏమంటే, మీరు కూడా రేపు ఖచ్చితంగా వచ్చి పిల్లలు పార్టిసిపేట్ చేస్తారు, వేల సంఖ్యలో వస్తారు రేపు పిల్లలు. మీరు వచ్చి దాన్ని కూడా మీరు కవర్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి, రోటరీ యొక్క మేము చేస్తున్న సామాజిక బాధ్యతగా మేము చేస్తున్న పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్తారనే ఒక సదుద్దేశంతో మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి రేపు రండి. You are all our guest. రేపు రండి, మీరందరూ మాకు గెస్ట్లు ఉన్నట్లు. రేపు పిల్లలతో పాటు మేము కూడా సరదాగా ఒకరోజు గడుపుదాం, చాలా బాగుంటుంది. 22వ తారీఖు కూడా స్పోర్ట్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఖచ్చితంగా మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు కూడా వస్తారు. ఆ రోజు కూడా చాలా ముఖ్యంగా ఇక్కడ విలేజెస్లో ఉన్నటువంటి, రూరల్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు ఎక్స్ట్రాడినరీగా అథ్లెట్స్లో పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. వాళ్ళ స్థాయి ఆదోని వరకే పరిమితం కాకూడదు, ఇంకా ముందుకు వెళ్ళాలనే ఒక కాన్సెప్ట్ మేము వాళ్ళు తీసుకుంటున్నాం. మేము గత 3-4 సంవత్సరాల నుంచి చూసింది ఏమంటే, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి పిల్లలు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అథ్లెట్స్లో కానీ, జావెలిన్ త్రోలో కానీ. సో ఇది ఒక ప్లాట్ఫామ్గా ఉంటుంది ఐడెంటిఫికేషన్, ఎందుకంటే చాలా ప్రముఖులు వచ్చింటారు స్పోర్ట్స్. ఇప్పుడు మన అవుట్డోర్ గేమ్స్కు డైరెక్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అనుకున్నాము, సార్ కూడా వస్తారు. సో అలాంటి వాళ్ళ దృష్టిలో పడితే పిల్లల్ని మనము ఎంకరేజ్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేసేది, దయచేసి అందరు రండి. Let's all play on that day. అందరూ పిల్లలతో పాటు ఒకరోజు సరదాగా మీరు కూడా ఉన్నట్టే బాగుంటుంది. Thank you. నా పేరు జీవన్ సింగ్ అంటే అడ్వకేట్ ఆదోని.
Sir, participant?
మాది రిసెప్షన్ డెస్క్ ఉంటుంది. మీ ప్రొఫార్మాస్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. రేపు వచ్చి మార్నింగ్ 8 ఓ క్లాక్ అంతా వచ్చేసేస్తే, రిజిస్టర్ చేసుకుంటే 9 గంటలకంతా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం సార్.
వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు.
సార్, ఏదైనా డౌట్?
కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసేసి, అంతా చూస్తున్నటువంటి యూత్ స్పోర్ట్స్ చైర్ వచ్చేసేసి మా సాబిర్ గారు, డాక్టర్ సాబిర్.
సాబిర్
ఆయన is into కంప్లీట్గా ఆయన చూసుకుంటున్నాడు. ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. సో ఏదైనా డౌట్స్ ఉంటే 9885212151. ఇంకోసారి రిపీట్ చేస్తాను, 9885212151.
సాబీర్ అహ్మద్.
సాబీర్ అహ్మద్ గారు. మీరు ఈయనకు ఫోన్ చేస్తే మీకు అన్ని విధాల క్లారిఫికేషన్స్ ఇస్తారు.
Merit certificates?
Merit certificates, cups, medals అన్ని ఇచ్చేస్తున్నాం అలాంగ్ విత్ పిల్లలు వచ్చిన భోజన వసతులు, నీళ్లు అన్ని చేస్తున్నాం సార్.
పిల్లలు వచ్చిన వాళ్ళకి భోజన వసతులు.
దానికి ఎటువంటి ఇదేం లేదు.
నిన్న పెట్టింది బాగుంది.